మా ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, కీర్తిశేషులు ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు మీద ఈ సమావేశ మందిరంకి నామకరణం చేయడం, దాన్ని నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఒక నెల్లూరియన్గా చిన్నప్పటి నుంచి వివేకానంద రెడ్డి గారిని చూస్తూ పెరిగాం. ఈ నెల్లూరు ప్రజలు ఆయన్ని ఎప్పటికీ మరవలేరు. వారి కుటుంబ సభ్యులను కానీ ఎవరు మరవలేరు. ఈ జిల్లా కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, వాళ్ళు చేసిన మేలు. అనేక మంది ఉగాది పచ్చడి లాంటిది జీవితం. అనేక మందికి అనేక భావాలు ఉండొచ్చు, కానీ బాటం లైన్ ఈరోజు వివేకానంద రెడ్డి గారన్నా ఆనం వాళ్ళన్నా ఒక ప్రత్యేక గౌరవం. మరి ఈరోజు ఆత్మకూరులో కొద్ది సమయం ముందు, నెల రోజులు కానీ లేదు సరిగ్గా, ఆనం నారాయణ రెడ్డి గారిని అక్కడి నుంచి పోటీ చేయమని చెప్పడం, అక్కడ ఉండే తెలుగుదేశం క్యాడర్ని, నాయకుల్ని సమకూర్చుకొని ఈరోజు జిల్లాలో అత్యధిక ఓటింగ్ శాతం కానీ ఆత్మకూరు నుంచి రావడం, రేపు జూన్ నాలుగో తారీఖు మొట్టమొదటిగా తెలుగుదేశం జెండా ఎగిరే నియోజకవర్గం ఆత్మకూరు అని కానీ తెలియచేస్తాం. ఈ యొక్క రాబోయే విజయంలో మొట్టమొదటిగా పాత్రికేయ మిత్రులందరికీ ఈ ఎన్నికల సమయంలో అహర్నిశలు మీరు కష్టపడి ప్రజల కొరకు, ఒక మంచి పాలన కొరకు మీరు చేసిన కృషికి ముందుగా ధన్యవాదాలు తెలియచేస్తూ, అదేవిధంగా జిల్లాలో తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ కార్యకర్తల నాయకులు ఎవరైతే ఈ కూటమి కోసం, ప్రజాహితం కోసం పనిచేశారో వాళ్ళందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ నుంచి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇప్పుడు దాకా మనం చూసిన కష్టాలు, మనం పడిన బాధలు, ఇవన్నీ తీరిపోయే రోజులు జూన్ నాలుగు నుంచి వస్తుందని కానీ తెలియచేస్తూ, ఈ యొక్క ఎన్నికల్లో ఇంత ఎత్తున జనరల్గా అర్బన్ ఏరియాస్ తీసుకుంటే అరవై శాతం అరవై శాతం మంది ఓటేస్తే చాలా ఎక్కువ. ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ ఎనభై శాతం దాటింది. ఈ మీ ఓటు ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.